చేసిండు? ఎన్నికల కంటే ముందు ఏం చెప్పిండు ఈయన? ఏం చెప్పిండు? నన్ను గెలిపిస్తే 100 రోజులల్లా ఎల్లంపల్లి బాధితులకు నష్టపరిహారం ఇప్పిస్తా అన్నాడు. ఇప్పటికి ఎన్ని రోజులైందమ్మా ఆయన గెలిచి? ఇప్పటి వరకు ఆయన గెలిచి 600 రోజులైంది. ఇంకొక 4 నెలలు అయితే 2 సంవత్సరాలు అవుతుంది. మరి ఆయన గుర్తు కట్టలేదు. ఎల్లంపల్లి పేద ప్రజలు మీరందరూ అప్పుడు మీ భూములు త్యాగాలు చేస్తేనే ఈ ప్రాజెక్టు కట్టారు. మీ త్యాగం వల్లనే ఈ ప్రాజెక్ట్ వచ్చింది. మీరు ఈ ప్రాజెక్ట్ ఎందుకు కావాలనుకున్నారు? ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న రైతులకు నీళ్లు కావాలి, హైదరాబాద్ లో పట్టణంలో ఉన్న వాళ్లకు తాగుతానికి మంచి నీళ్లు కావాలి అని మీరందరూ త్యాగం చేశారు. మీ త్యాగాల ఫలితంగా ఎల్లంపల్లి ప్రాజెక్ట్ వచ్చింది. కానీ మీకు ఏదైతే నష్టపరిహారం ఇస్తా అన్నారో ఆ నష్టపరిహారం ఇప్పటి వరకు చెల్లించలేదు. ఎన్నికలలో గెలిస్తే 100 రోజులలో ఇప్పిస్తానన్నాడు. ఎన్నికలు గెలవంగానే ఏం చేస్తాడు? కొత్త కొత్త సినిమాలు చూపిస్తాడు. ప్రతి నెల ఒక సినిమా చూపిస్తాడు. ఆయనకు బాగా షోకు, ఆయనకు బాగా హైప్ చేసుడు బాగా షోకు. నిన్న మంత్రులందరినీ పిలిచి ఊరంతా ఫ్లెక్సీలు కట్టి ఓ 20 పోలీస్ జీపులు పెట్టి ఓ ఈడేదో పెద్దగా చేస్తానా పెద్దగా చేస్తానా అని ఆయనకు ఈ హైపు చేసుడు అలవాటైంది. ఇప్పుడు కొత్తగా డ్రామా పెట్టిండు. ఇలా చూసినారా ఐబీ చౌరస్తాల కాంగ్రెస్ వాళ్ళు ఫ్లెక్సీలో పెట్టిర్రు. దేశంలో ఎక్కడా లేదంట IT park. మన మంచిర్యాలనే మొట్టమొదటిసారి IT park 300 ఎకరాలలో కడతారట. IT park కడతానికి ఓ 3 ఎకరాలు 30 ఎకరాలు చాలు, 300 ఎకరాల IT park అట. 2000 మంది కొత్త ఉద్యోగాలు ఇస్తాను అంటే ఇది ఒక కొత్త డ్రామా పెట్టిండు. పాత అన్ని పోయినాయి, ఎలక్షన్లలో చెప్పినాయని మర్చిపోయిండు. ఇప్పుడు ఈ కొత్త డ్రామా పెట్టిండు. కొత్త డ్రామా ఎందుకు పెట్టిండు? అది గవర్నమెంట్ భూమి. ఆ గవర్నమెంట్ భూమిలో IT park పేరు మీద కాంగ్రెస్ వాళ్ళ ఖాతాలలో పైసలు ఎత్తాను. ఆ పైసలన్నీ తీసుకుపోయి వాళ్ళకి ఇస్తారు. మళ్ళీ అవన్నీ తీసుకుపోయి మళ్ళీ ఎమ్మెల్యేకే ఇచ్చాడు. అవన్నీ కూడా గవర్నమెంట్ భూమి. పైసల వాళ్ళకి వస్తున్నాయి, లబ్ధిదారుల వాళ్ళంటే అది కాంగ్రెస్ వాళ్ళు. అంటే IT park పేరు మీద ఒక కొత్త రియల్ ఎస్టేట్ దందా మొదలు పెట్టిండు మన ఎమ్మెల్యే. ఆయనకి ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వాలని లేదు, అక్కడిక్కడ పేద ప్రజల గురించి ఆలోచించేది లేదు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మరి ఎల్లంపల్లి బాధితుల హామీ ఎక్కడ పోయింది? ఆయన పేరు కూడా పెడదామా? ఆయన పేరు ఎల్లంపల్లి దివాకర్ రావు అన్నట్టు ఈయన పేరు కూడా ఎల్లంపల్లి ప్రేమ్ సాగర్ రావు అని పెడదామా? పెట్టాలనే వద్దా? పెట్టుర్రి. మీరు అట్లా అన్ననాడే వచ్చి మీకు మీ పైసలు ఇస్తాడు. ఏమంటావు? ఎల్లంపల్లి, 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 ఎల్లంపల్లి ద్రోహి, ఎల్లంపల్లి బాధితులను మోసం చేసిన, ఎల్లంపల్లి బాధితులను మోసం చేసిన.
అట్లా అన్ననాడే దిగత్తరమ్మా, అట్లా అన్ననాడే దిగచ్చి మీ పని అవుతుంది. మేము బీజేపీ వాళ్ళము, ఇది ఐదోసారి మీ కొరకు కొట్లాడుతున్నాం. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొట్లాడినాం. రోడ్డు మీద కూర్చుంటే కేసులు పెట్టిర్రు, కలెక్టర్ ఆఫీస్ పోతే కేసులు పెట్టిర్రు. ఎన్ని కేసులు పెట్టినా మేము మీకు అండగా ఉంటాము. మీ పైసలు మీ బ్యాంకులో ఖాతాలో పడేంత వరకు కూడా మేము మీకు అండగా ఉంటాం.